పిల్లల ఆరోగ్యం పట్ల తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆజీవన్ సేవా అధ్యక్షురాలు అనిత లలిత కుమార్ తెలిపారు. సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా గురువారం సింగరేణి ఏరియా ఆసుపత్రిలో సింగరేణిల పిల్లలకు వెల్ బేబీ షో నిర్వహించారు. ఈ మేరకు డాక్టర్లతో ఎవరి బేబీ ఆరోగ్యంగా ఉందనేది పరీక్షించారు. ఆరోగ్యంగా హుషారుగా ఉన్న బేబీలను సెలెక్ట్ చేసి వారికి బహుమతులను ప్రకటించారు. ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులుగా గుర్తించి వారిని ఆరోగ్యపరంగా చురుగ్గా ఉండేలా చూసుకోవాలని సూచించారు.
లేదు ఇవాళ. సో ఇంత మంచి ఆస్పిషియస్ ప్లేస్ లో ఈ రోజు మనం ఈ వెల్ బేబీ షో కండక్ట్ చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉన్నది. మమ్మల్ని ఇన్వైట్ చేయడం, మేము ఇక్కడ రావడం అనేది ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు. యా, బాగున్నది. ఏమంటారు, నేటి బాలలే రేపటి పౌరులు అన్నది మనకు తెలిసిందే. మరి healthy child will grow healthy human, అంటే అడల్ట్ గా. సో అందరూ ఆరోగ్యంగా ఉంటే దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. దేశం ఆరోగ్యంగా ఉంటే మనం ముందుకు పోతాం. అనారోగ్యంతో వెనుకకు, అంటే కుటుంబంలో ఒక్కళ్ళు అనారోగ్యానికి గురైనా కానీ ఆ కుటుంబం అంతా వెనుకకు వస్తుంది. మనకు తెలిసింది. ఆర్థికంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, ఒక్కళ్ళు అనారోగ్యంతో ఉన్నా కానీ ఆ కుటుంబం అనేది వెనుకబడిపోతుంది. సో మనదంతా వసుదైక కుటుంబం భారతదేశం అనేది. మరి వసుదైక కుటుంబంలో ఆరోగ్యకరమైన పిల్లలు అనేది ఈ దేశానికి ఎంతో అవసరం. మరి ఇట్లాంటి కాంపిటీషన్ గత సంవత్సరం జరగలేదన్నది కొంచెం తెలిస్తే అనిపించింది. ఈ టైం ఈ ఇయర్ జరుగుతున్నందుకు, దీన్ని ప్రాక్టికల్ గా నిర్వహిస్తున్నందుకు కిరణ్ బాబు గారికి, డాక్టర్ కిరణ్ రాజ్ గారికి అండ్ ఆల్ the RG1 ఆఫీసర్కి ఒక్కసారి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను ఇంత మంచి ప్రోగ్రాం పెట్టినందుకు. పిల్లల ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. తల్లులుగా మీకు అందరికీ తెలిసిందే అది. మేము కూడా మా పిల్లల్ని సాకి పెద్ద చేసిన వాళ్ళమే. సో ఈ ఏజ్ వరకు కూడా పిల్లల్ని చక్కగా కాపాడుతున్నారు మీరు. ఇట్లానే మంచి ట్రైనప్.
ఈ కార్యక్రమంలో Aajeevan SO2 GM Gopal Singh, hospital superintendent Kiran Raj, DGM personnel Kiran Babu, గుర్తింపు సంఘం నాయకులు మడ్డి ఎల్లగౌడ్, కె స్వామి, ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, సేవా సెక్రటరీ శిరీష, బీనా సింగ్, చిలక లక్ష్మి, నిర్మల తదితరులు పాల్గొన్నారు.